ఎడారి లాంటి తెలంగాణను పల్లె పల్లె గోదావరి నీటితో పచ్చని కోనసీమను తలపించేలా చేసిన ఘనత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కే దక్కుతుందని రామగుండం మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పంటలు ఎండిపోయిన రైతులకు ఎకరానికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని డిమాండ్ చేశారు. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరి కన్నీటి గోస పేరుతో చేపట్టిన నూట ఎనభై కిలోమీటర్ల పాదయాత్ర సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దుద్దెడకు చేరుకోవడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్, బీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షులు నూనె కుమార్ యాదవ్లు ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి దుద్దెడలోని ఓ రైతు పొలాన్ని ఆయన సందర్శించారు. నీళ్లు లేక నోటికి అందొచ్చిన వరి పంట ఎండిపోవడంతో కన్నీళ్లు పెట్టుకుంటున్న కౌలు రైతును ఓదార్చారు. గత ప్రభుత్వంలో రాసులుగా పండిన వరి ధాన్యం నేటి ప్రభుత్వంలో కళ్ల ముందే ఎండిపోతుంటే రైతులు చూసి తట్టుకోలేకపోతున్నారన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన ప్రాజెక్టుల్లోకి సాగునీరు విడుదల చేసి రైతుల పొలాలకు నీరందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోకపోతే వారితో కలిసి మహాధర్నా చేపట్టేందుకు వెనకాడబోమన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల సీనియర్ నాయకులు రేగల దుర్గయ్య, మాజీ ఎంపీపీ రాధాకిషన్ రెడ్డి, మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అటువంటి గోదావరిని మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా లిఫ్టింగ్ చేసి నిండుకుండలాగా చేయాలి. కేసీఆర్ గారి పాలనలో ఐదేళ్లు నేను ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జల జాతరను నిర్వహించినాం. నిండుకుండలాగా గోదావరి ఉంటే పడవల పోటీలు నిర్వహించినాం. ఇప్పటికీ పదిహేను నెలలైంది. ఈ పదిహేను నెలల్లో గోదావరి ఎండిపోయింది. మాకు తాగడానికి కూడా నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నది. కాబట్టి ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేటువంటి విధంగా, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటువంటి విధంగా, ఈ నాయకులకు సోయి కలిగేటువంటి విధంగా మేము ఈ యొక్క కార్యాచరణ తీసుకున్నాం. ఈ మహాపాదయాత్ర ద్వారానైనా ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. కేసీఆర్ గారు ఎంతైతే ముందు చూపుతోని కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి సముద్రంలో తలపించేటువంటి విధంగా గోదావరి అంతా కూడా నిండుకుండలాగా చేసినారు. మళ్ళీ అదే విధంగా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మా చంద్రన్న రామగుండం నుండి గజ్వేల్లో ఉన్నటువంటి కేసీఆర్ గారిని కలవాలన్నటువంటి ఉద్దేశంతో నాటి పాలనకి నేటి పాలనకి తేడా గమనించుకుంటూ రైతాంగంతో మాట్లాడుకుంటూ నూట ఎనభై కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రైతుల మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని వెండగడుతూ మరి ఈ పాదయాత్ర కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ ప్రాంతంలో ఉండే చెరువులన్నీ కూడా నింపి మూడు పంటలు పండించుకోవడానికి మరి పది సంవత్సరాలుగా కేసీఆర్ గారు సహాయం చేసి అందించుండు. మరి గవర్నమెంట్ మారింది, వచ్చే లాస్ట్ అంటే గవర్నమెంట్ మారినాక మూడో పంట ఇది. పోయిన యాసంగిలో పొలాలు ఎండిపోయినాయి, మరి యాసంగి అవుతుంది. మరి ఇప్పుడు కూడా నీళ్ళు ఇవ్వకపోవడం వల్ల దేవాదుల ప్రాజెక్టు కింద ఒక కొండపాక మండలంలోనే పదివేల ఎకరాలు ఎండిపోయింది. అంటే మొత్తం దేవాదుల మీద లక్ష ఎకరాలు ఎండిపోయింది. గవర్నమెంట్ సిర్ఫ్ ఆరు కోట్ల రూపాయలు ఇచ్చుంటే, మెయింటెనెన్స్ చేసే వాళ్ళకు ఆరు కోట్లు రిలీజ్ చేసి ఉంటే లక్షల ఎకరాలు సాగులో ఉండేది. ఈ ప్రాంతం సస్యశ్యామలంగా ఉండేది.
అంతకుముందు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేపట్టిన పాదయాత్ర సిద్దిపేటకు చేరుకోగా పట్టణంలోని రెడ్డి సంక్షేమ భవన్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం కూలిపోయిందని అబద్ధం ప్రచారం చేసి గోదావరిని ఎండబెడుతున్నారని విమర్శించారు. కాంగ్రెస్కు కేసీఆర్ ప్రతిపక్షాల మీద కోపం ఉండవచ్చు, కానీ ప్రజల మీద కోపం ఎందుకని ప్రశ్నించారు. గోదావరి కన్నీటి గోస పేరుతో చేపట్టిన పాదయాత్ర రేపు కొండపోచమ్మ సాగర్ను చేరుకోవడంతో ముగుస్తుందని, అనంతరం కేసీఆర్ను కలుస్తామని అన్నారు. అప్పట్లో నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఉద్యమం జరిగిందని, మళ్లీ ఇప్పుడు నీటి కోసం ఉద్యమం చేయవలసి వస్తుందని అనుకోలేదని పేర్కొన్నారు. ప్రభుత్వం మెడలు వంచి మళ్లీ గోదావరిని నీళ్లతో నింపేదాకా పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు సంపత్ రెడ్డి, నాయకులు తిరుమల రెడ్డి, నాగరాజు రెడ్డి పాల్గొన్నారు.
చేసి అక్కడి నుండి రంగనాయక సాగర్కు లిఫ్ట్ చేసి, అక్కడి నుండి కొండపోచమ్మ సాగర్కు లిఫ్ట్ చేసి, అక్కడి నుండి మల్లన్న సాగర్కు లిఫ్ట్ చేసి ఈ ప్రాంతాన్నే సస్యశ్యామలం చేయాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రాజెక్టు నిర్మాణం చేస్తే కేసీఆర్ గారికి ఎక్కడ పేరు వస్తుందో, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ప్రజలు ఎక్కడ ఓట్లేస్తారో అని చెప్పేసి ఆ రోజు ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఇలా దుర్మార్గమైనటువంటి రీతిలో గోదావరిని ఎండబెట్టింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో ఇదే ఐదేళ్ల పాటు అక్కడ పడవల పోటీలు నిర్వహించడం, ఈ గోదావరిలో మూడు వందల అరవై ఐదు రోజులు నిండు కుండలాగా ఉండేది. గ్రౌండ్ లెవెల్ వాటర్ కానీ, అక్కడ ఉన్నటువంటి స్థానికులకు తాగునీరు కోసం కానీ చాలా బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మా రామగుండం నియోజకవర్గంలో తాగడానికి సింగరేణి క్వార్టర్లకు పది రోజులకు ఒకసారి నీళ్లు ఇస్తా ఉన్నారు. తాగడానికి నీళ్లు ఇబ్బంది పడుతున్నటువంటి యొక్క సందర్భంగా మేము గోదావరి కన్నీటి గోస ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజెప్పాలని నూట ఎనభై కిలోమీటర్లు గోదావరి ఎండిపోయిన గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ వరకు ఈ యొక్క పాదయాత్రను మొదలుపెట్టినాం.